అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ కొనసాగబోతున్నటువంటి వేళ ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే మనకు ntr bharosa pension యాప్లో మనకు అన్ని వివరాలు కూడా అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇక సచివాలయాల వారీగా ఏ బ్యాంకు ఖాతాల్లోకి ఎంత డబ్బులు వస్తుంది, సచివాలయాల వారీగా అర్హుల జాబితాను విడుదల చేస్తూ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ కానుక యాప్లో అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ కొత్త లిస్టు ప్రకారమే ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే పింఛన్లు అయితే ఇస్తారు. అలాగే కొంతమందికి ఇక్కడే నోటీసు జారీ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించినట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్లకు సంబంధించి మనకు ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ రాదు, మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీ ఎలా ఉంటుంది, ఇక ఈ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరిని అడిగితే మనకి లిస్టులో పేరు ఉందా లేదా అనేది తెలుస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇక ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu Naidu గారు మనకు ప్రకటించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పింఛన్దారులందరూ కూడా ఒక కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. అంటే మనకు ఇన్ని రోజుల పాటు కూడా పింఛన్ల తనిఖీలు అయితే చేశారు. ఈ పింఛన్ల తనిఖీలు జరిగాయి కాబట్టి మనకు ఈ కొత్త పింఛన్ల లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పింఛన్ల తనిఖీలో ఎవరి పేర్లు అయితే అంటే తనిఖీ చేసిన తర్వాత ఇప్పుడు కొత్త లిస్టు కాబట్టి ఈ కొత్త లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే మనకు పింఛన్ల పంపిణీ ఉంటుందని ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ లిస్టులో మీరు పేర్లు కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే సచివాలయాల వారీగా అర్హుల జాబితా, అలాగే మనకు సచివాలయాల వారీగా పెన్షన్ అమౌంట్ ఎంతెంత ఇవ్వాలి, ఇక ఎన్ని ఏ బ్యాంకులకు ఏ బ్యాంకులో జమ చేశామనే వివరాలన్నీ కూడా ఇప్పటికే మనకు ntr bharosa pension యాప్లో మనకు అప్డేట్ చేశామని, ఇక పెన్షన్ యాప్ వెర్షన్ కూడా మార్చి కొత్త యాప్ అనేది ఇవ్వడం జరిగిందని కూడా ఇప్పటికే అధికారులు అయితే సమాచారం అందించారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గతంలో మనకు వికలాంగుల పింఛన్లు తనిఖీ చేశారు. ఈ మనకు గత నెలంతా కూడా అంటే ఈ జనవరి నెల అంతా కూడా మనకు వికలాంగుల పింఛన్లు తనిఖీ చేశారు. ముఖ్యంగా ఇరవై వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారు, పదివేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారు, ఎనిమిది ఆరు వేల రూపాయల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా కొంతమందికి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీ చేసినటువంటి వారికి నోటీసులు అయితే ఇచ్చారు. ఈ నోటీసుల ప్రకారం వారు హాజరైతే మనకు తనిఖీ అయితే చేశారు. ఇక కొంతమంది పింఛన్దారులకు ఎవరైతే పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో పదిహేను వేలు పదివేల రూపాయలు వారి ఇళ్ల వద్దకే వెళ్ళి, అంటే వారు తక్కువ పింఛన్లు కాబట్టి ఇరవై ఐదు వేలు ఇరవై వేల ముప్పై వేల పింఛన్లే కాబట్టి అధికారులు బృందాలుగా ఏర్పడి వారి ఇళ్ళకెళ్ళి వారి పింఛన్లు తనిఖీ చేశారు. ఇక మనకి ఎవరైతే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వారి పింఛన్లు కూడా తనిఖీని మొదలుపెట్టారు. వారికి నోటీసులు ఇచ్చి మీ ప్రాంతీయ వైద్యశాల ఏదైతే ఉంటుందో, గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడైతే ఉంటుందో మీ జిల్లా హాస్పిటల్, ఆ జిల్లా హాస్పిటల్కి మీరు వైద్య పరీక్షలకు రావాలి, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా పరిశీలించి మీకు మళ్ళీ కూడా వైద్య పరీక్షలు చేసి కొత్త సదరం సర్టిఫికెట్లు ఇస్తాం, మీకు కనుక అర్హత ఉంటే పింఛన్ వస్తుంది, లేకపోతే పింఛన్ రాదనే విషయాలను ఇక్కడ మనకు స్పష్టం చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏంటంటే మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీ చేసినటువంటి వారి వివరాలతో కూడినటువంటి చాలామందికి పింఛన్ రాదని గతంలో చెప్పారు. కానీ మంత్రి గారు ఏం చెప్పారంటే తనిఖీలు చేసినా కూడా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా పింఛన్లు ఇచ్చేస్తున్నామని ఆయన చెప్పారనమాట. ఈ నేపథ్యంలో మనకు ఇప్పటికే సచివాలయాల వారీగా పింఛన్ల జాబితా అనేది విడుదలైంది. ఎవరికి ఏ పింఛన్ వస్తుంది, ఎవరికి ఎంత పింఛన్ అమౌంట్ విడుదలైంది, ఎవరికి రెండు నెలల పింఛన్ వస్తుంది, ఎవరికి మూడు నెలల పింఛను, ఇవన్నీ కూడా అప్డేట్ చేసి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా యాప్లో అధికారులకు సంబంధించినటువంటి లాగిన్లో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీరు గనక మీకు డౌట్ ఏదైనా ఉంటే, మీకు పింఛన్ వస్తుందా రాదా అని తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారుల ద్వారా మీరు ఈ పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా, మీకు ఈ ఫిబ్రవరిలో పింఛన్ ఇస్తారా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటేనే, లేదు మాకు యథావిధిగా పెన్షన్ వస్తుంది కదా అనుకుంటే మీకు ఇబ్బంది లేదు. ఎందుకంటే మీ గ్రామాల్లోనే ఉన్నాయి కాబట్టి సచివాలయాలు, మీరు నేరుగా సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గర ఆ లిస్టులో మీ పేరుందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. ఇక ఆన్లైన్లో ఎక్కడా కూడా చెక్ చేసుకోలేము, ఫోన్లో ఆప్షన్ అయితే లేదు. కాబట్టి మీరు సచివాలయానికి వెళ్ళి అధికారులను అడిగి తెలుసుకోండి, మీకు ఈ ఫిబ్రవరిలో పింఛన్ వస్తుందా రాదా అని చెప్తారు. అలాగే మనం గత వీడియోలో చెప్పినట్లు ఫిబ్రవరి ఒకటో తారీఖున శనివారం, రెండో తారీఖున ఆదివారం. ఇక రెండో తారీఖు ఆదివారం రోజు సెలవు ఉంటుంది కాబట్టి పింఛన్లు అయితే ఏరు. ఒకటో తారీఖు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మళ్ళీ తిరిగి మూడో తారీఖు పింఛన్లు ఇస్తారు. అప్పటి వరకు కూడా మీరు వేచి చూసి ఎవరైనా ఒకవేళ ఒకటో తారీఖు తీసుకోలేకపోతే మళ్ళీ కూడా మీరు మూడో తారీఖు పింఛన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇబ్బంది లేదు, పింఛన్లు అయితే ఇస్తూనే ఉంటారు. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, చర్మకారులు కానీ, డప్పుకారులు కానీ, వికలాంగులు కానీ ఎవరైతే ఉంటారో అర్హత ఉన్నటువంటి వారు వారందరికీ కూడా మనకు పింఛన్ల కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పించిన తర్వాత మీరంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మీకు మార్చి లేదా అంటే మార్చిలోనే మనకు ఈ కొత్త పింఛన్లు మంజూరు అయితే చేస్తారనమాట. ఇక తర్వాత నుంచి కూడా మనకు ఆరు నెలలకు ఒకసారి పింఛన్ల కొత్త పింఛన్ల మంజూరు అయితే ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి పింఛన్లకు సంబంధించినటువంటి ఈ తాజా సమాచారాన్ని మళ్ళీ కూడా తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఫిబ్రవరి నెల పింఛన్లు శనివారం నుంచి మొదలవుతాయి. మీరు లిస్టులో పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని మీరు ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు చూస్తూనే ఉండాలి. చూడటమే కాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వివరాలన్నీ కూడా తెలుసుకోండి.